హలో అండి అందరికీ. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక విషయంలో ఆయన కేర్ తీసుకోవాలి. ఒకవేళ ఆయన ఈ విషయంలో కనుక కేర్ తీసుకోలేకపోతే ఆయన మాట్లాడే మాటలకి భవిష్యత్తులో విలువ లేకుండా పోతుంది. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, ఆయన గతంలో ఏం మాట్లాడుతున్నారు, ప్రస్తుతం ఏం మాట్లాడుతున్నారు, అంటే అధికారంలోకి రాకముందు ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేవి పూర్తి వాస్తవానికి విరుద్ధంగా ఉన్నాయన్నమాట. మనం రీసెంట్గానే చూసినాం, ఏదైతే నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, నేను రాజకీయాల్లో కుటుంబ సభ్యుల్ని ఎంకరేజ్ చేయను అని చెప్పేసి తీవ్రస్థాయిలో అప్పుడు తన యొక్క మాటనే ఆయన బలంగా చెప్పడమే జరిగింది రాజకీయాల్లోకి రాకముందు. కానీ తీరా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన అన్నకే ఎమ్మెల్సీ ఇవ్వడమే జరిగింది. ఇప్పుడు మరొక అంశంలో సేమ్ పవన్ కళ్యాణ్ గారు మరొకసారి అలానే ఒక రకంగా బుక్ అయ్యారని మనం చెప్పుకోవాలి. అదేంటి అంటే, రీసెంట్గా జనసేన పార్టీకి సంబంధించిన ఆవిర్భావ సభ జరిగింది, మీ అందరికీ తెలుసు పిఠాపురంలో. అయితే ఆయన హిందీ భాష గురించి మాట్లాడుతూ తమిళనాడుని ఎక్స్పోజ్ చేస్తూ హిందీ భాష మన భాషే కదా, నేర్చుకుంటే ఏమైంది అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. కానీ గతంలో హిందీ భాష మీద ఏం మాట్లాడారు అనేది ఒకసారి వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
హిందీ మేము గౌరవిస్తాం, దక్షిణాది భాషను కూడా మీరు గౌరవించండి, మేము కోరుకుంటున్నాం. అది కేవలం ఓట్లకే దక్షిణాది వారా, మిగతా వాటికి కాదా? ఆత్మగౌరవం లేదా మాకు? రోడ్ల మీద రావాలా మేము? దయచేసి మీరు అర్థం చేసుకోండి. సంస్కృతాన్ని తిడతారు, హిందీని
ఆయన గతంలో ఏం మాట్లాడిండు, మేము మీ హిందీ ఎందుకు నేర్చుకోవాలి, మేము గౌరవిస్తాం, మా భాషలు మీరు నేర్చుకోరు కానీ మీ భాషలో మేము నేర్చుకోవాలా, మాకు ఆత్మగౌరవం లేదా అని చెప్పేసి గతంలో ఆయన అధికారంలోకి రాకముందు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో వినండి ఒకసారి.
రుద్దుతున్నారు, సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాలు హిందీలో డబ్ చేయకండి, డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి.
చూశారు కదా, ఇప్పుడు గతంలో ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు, హిందీని మా మీద రుద్దొద్దు అంటున్నారు. కానీ తమిళనాడు సేమ్ గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలే, హిందీని మా మీద రుద్దొద్దు, మాకు తమిళం ఇంగ్లీష్ సరిపోతుంది, హిందీ ఎక్కడి నుంచో నార్త్ ఇండియన్ భాష మేము నేర్చుకోవడానికి మాకెందుకు, మాకు అవసరం లేదు, మేము ఇంగ్లీష్ నేర్చుకుంటాం, మాకు త్రిభాష విధానం వద్దు అన్నట్లుగా తమిళనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఇదే అంశాన్ని గతంలో పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. మీరైతే నార్త్లో సినిమాలు చేస్తారు కానీ నార్త్ వాళ్ళ భాష నేర్చుకోరా? అయితే సినిమాలకి భాషకి అసలు సంబంధం ఏముంది? ఇప్పుడు మన తెలుగు సినిమాలు, హిందీ సినిమాలు తెలుగులో కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి వాళ్ళు ఏమైనా తెలుగు నేర్చుకుంటున్నారు? నేర్చుకోవట్లేదు కదా. ఇప్పుడు మన తమిళ సినిమాలు కానీ హిందీ సినిమాలు కానీ హిందీలో డబ్బు అవుతున్నాయి. అయితే వాళ్ళ సినిమాలు ఎడకైతే వీళ్ళ సినిమాలు అక్కడికైతాయి కదా. ఇదంతా ఒక ప్రాసెస్. ఓన్లీ మీరు హిందీ నేర్చుకుంటేనే హిందీలో మీరు సినిమాలు రిలీజ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అయితే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు చూసారు కదా. గతంలో ఏం మాట్లాడారు? హిందీ మా మీద రుద్దొద్దు అంటున్నారు. ఇప్పుడేముంది, రుద్దినా ఏం ఏం కాదు అంటున్నారు. దీనివల్ల ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రెడిబిలిటీ ప్రశ్న తలెత్తుతుంది. అర్థమైందా? ఇప్పుడు ఆయన రీసెంట్గా వారసత్వ రాజకీయాల మీద చేసిన వ్యాఖ్యలు, అలాగే ఇప్పుడు ఈ ఇలా హిందీ మీద చేసిన వ్యాఖ్యలు, దీనివల్ల ఏంటంటే ప్రస్తుతానికి అధికారం ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ లాంగ్ రన్లో ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ యొక్క క్రెడిబిలిటీ ప్రశ్న వస్తుంది అనమాట. ఎవరైనా పవన్ కళ్యాణ్ గారికి దగ్గర వాళ్ళు ఈ విషయం మీద ఆయన కొంచెం కేర్ తీసుకోవాలి అని చెప్పేసి మీరు కూడా కొంచెం సూచన చేయండి దానికి. ఎందుకంటే ఇది క్రెడిబిలిటీ ప్రశ్న. ఎందుకంటే ఆధారాలతో దొరికినప్పుడు ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు, ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ఉంటారు. నాయకుడి యొక్క లక్షణాలు, నాయకుడి యొక్క విలువలు అనేవి. ఒకవేళ వన్స్ ఆ నాయకుడిని ప్రజలు నమ్మటం మొదలు మొదలు పెట్టలేదనుకోండి, అంటే ప్రజలు నమ్మకం కోల్పోయారు అనుకోండి, నాయకుడు ప్రజలు నమ్మకం కోల్పోయారు అనుకోండి, అప్పుడు ఆయన్ని ఏ ఎన్నికల్లో కూడా గెలిపించడానికి అవకాశం ఉండదు. ఈ యొక్క విషయంలో జనసేన పార్టీ వాళ్ళు కొంచెం ఆలోచించాల్సింది. చూసారు కదా, అంటే అప్పుడు అంటే ఆయన ఎక్స్పోజ్ అవుతున్నారు, గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు అనేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Okay madam, thank you.